సో మొత్తానికి ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే అర్థం కాలేదా? OG. సో OG అప్డేట్ వచ్చింది. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది? సో రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్లో రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఎందుకు ఆలస్యమైంది? సో మొత్తానికైతే ఫ్యాన్స్కు పండగే. సో ఈ సినిమా గురించి పూర్తిగా మనం మాట్లాడుకుందాం. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన తెలుగు ఫ్యాన్స్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఎదురు చూస్తున్న ఈ సినిమా OG సో ఎట్టకేలకు రిలీజ్ అవబోతుంది ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై ఐదున. సో ఈ సినిమా సెప్టెంబర్ ఇరవైన రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అవ్వాల్సిన సినిమా. సో ఎట్టకేలకు అధికారికంగా సైలెంట్గా ఈ సినిమా ప్రకటించారు. సో ఎట్టకేలకి సెప్టెంబర్ ఇరవై ఐదున థియేటర్లో రాబోతుంది కాబట్టి సో ఫ్యాన్స్ నిరీక్షణకు తెరపడింది. సో ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది, మనందరికి తెలిసిందే. సో తప్పకుండా సెప్టెంబర్లో రిలీజ్ అవుతుంది. సినిమాకు మనకు తెలిసిందే, Run Raja Run, Saaho fame director. So Saaho flop అయింది, కానీ ఏ రేంజ్లో ఉంటుందో మేకింగ్ మనకు తెలిసిందే. ఆ విజువల్స్, ఆ సాంగ్స్, ఫైట్స్ కానీ వేరే లెవెల్లో ఉంటాయి. సో ప్రభాస్ న్యాయం జరిగింది, కానీ సినిమా కథ ప్రకారంగా ఫ్లాప్ అయింది, హిందీలో హిట్ అయింది. సో ఈ సినిమా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ Pawan Kalyan ఇంతవరకు ఎవ్వరు చూపించని విధంగా ఈ సినిమాలో చూపిస్తారట. అది కూడా గ్యాంగ్స్టర్. ఇది ముంబై మాఫియా నేపథ్యంలో నడుస్తుంది. అంటే ముంబైలో జరిగిన గ్యాంగ్ గ్యాంగ్స్టర్. సో ఓజెస్ అంటే Ojas Gambheera, original gangster and Gambheera Ojas. So ఆ పాత్రలో Power Star Pawan Kalyan నటిస్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఇంటర్వ్యూలో కానీ ఈ సినిమా గురించి చెప్పుకుంటున్నారు. దీన్ని డైరెక్టర్ Sujeeth వేరే లెవెల్లో తెరకెక్కిస్తున్నాడు. సో మీ అంచనాలకు అందరిలేక మీ ఊహకు అందని విధంగా ఈ సినిమా ఉంటుంది సో అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. అసలు ఆలస్యం ఎందుకైంది OG సినిమా మనందరూ తెలిసిందే. రెండు వేల ఇరవై మూడులో Pawan Kalyan బర్త్డే సందర్భంగా ఒక టీజర్ రిలీజ్ అయింది, చీతా సాంగ్, మనందరూ తెలిసిందే. సో రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్ ఇరవైన రిలీజ్ అవ్వాల్సిన రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు వాయిదా పడ్డదంటే అప్పటికి డిప్యూటీ సీఎం Power Star తాలూకా, సో అప్పటికి ఎలక్షన్లో బిజీ, పార్టీ విన్ అవ్వడం, సో అప్పుడే కొత్త కొత్తగా ఈ సినిమా షూటింగ్ బ్యాలెన్స్ చేయలేదు. అందుకే ఈ సినిమా ఆలస్యమైంది. ఒక వన్ ఇయర్ ముందు రిలీజ్ అవ్వాల్సిన సినిమా, కానీ క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. ఒక ఇంచు కూడా సినిమా హైప్ అలానే ఉంది. సో ఇప్పటికీ టీజర్ రిలీజ్ అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది, అయినా క్రేజ్ తగ్గలేదు సినిమా. సో ఎట్టకేలకు అనౌన్స్మెంట్ మాత్రం చేశారు. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయింది, ఎక్కడ రాజీ పడలేదు. ఇది Pawan Kalyan కెరీర్లో బిగ్గెస్ట్ మూవీ. హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది, నెక్స్ట్ OG. సో ఈ ఇయర్లో రెండో పాన్ ఇండియా మూవీస్. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో Emraan Hashmi చేస్తున్నాడు లేదా ఎలాంటి క్యారెక్టర్ చేస్తున్నాడో ఇంతవరకు రివీల్ కాలేదు, కానీ తప్పకుండా ఇందులో యాక్ట్ చేస్తున్నాడు, మనందరికీ తెలిసిందే. సో భారీ అంచనాలు ఉన్నాయి. హీరోయిన్గా ప్రియాంక, సో మ్యూజిక్ డైరెక్టర్గా తమన్. తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇప్పటి ట్రెండింగ్గానే ఉంది. సాంగ్స్ వేరే లెవెల్లో ఉంది. సో ఇంకా నెక్స్ట్ మంత్లో సాంగ్స్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో బాలుడు హీరో ఫస్ట్ టైం సౌత్ ఇండస్ట్రీలో యాక్ట్ చేస్తున్నాడు Emraan Hashmi. ఇంతవరకు సౌత్ మూవీస్లో యాక్టింగ్ చేయలేదు. సో ఇది మాత్రం ప్రపంచాన్ని షేక్ అంటే మంచి స్టోరీ అవుతుంది అన్నారు. ఇండియాని మాత్రం షేక్ చేస్తున్నారని తప్పకుండా చెప్పారు. సో ఇది గ్యాంగ్స్టర్ నేపథ్యం కాబట్టి Pawan Kalyan స్టైల్, సో ఈ సినిమా మేకింగ్ సో ఒక కొత్త వాళ్ళలో ఉంటుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సో ఈ అప్డేట్ మాత్రం ఫ్యాన్స్కు పండుగనే, సైలెంట్గా వచ్చిన అప్డేట్. సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవబోతుంది. వెయిటింగ్, థియేటర్లో కలుద్దాం. జై హింద్, thank you. So కామెంట్లో జై Power Star అని రాయండి.